షాలోం. ప్రభునామమున మీకు వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మన అనుదిన ఆధ్యాత్మికమైన జీవితంలో ఎందుకు ఆనందం ఉండటం లేదు అంటే మనం ఎక్కువగా చింతిస్తూ ఉంటాం. మన యొక్క ఇబ్బందులు, మన సమస్యలు, మన కష్టాలు, మన బాధలు బట్టి మనం ఎక్కువగా విచారిస్తూ ఉంటాం. ఆర్థిక సమస్యలను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, ఇతర సమస్యలు ఏవైనా కావచ్చు, వాటిని బట్టి మనం ఎక్కువగా మన ఆధ్యాత్మికమైన జీవితంలో విచారిస్తూ ఉంటాం, ఎక్కువగా చింతిస్తూ ఉంటాం. ఇలా మనము చింతించినంత కాలం, మనం ఇలా విచారించినంత కాలం మన సమస్య మన ఎదురు నుండి తొలగిపోదు. అయితే ఎక్కడుంది పరిష్కారం? ఎప్పుడు అవి మన ఆధ్యాత్మికమైన జీవితం నుండి అవి తొలగిపోతాయి అంటే పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో దానికి సమాధానం ఉంది. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. సాధారణంగా ఈ యొక్క వాక్య భాగం మనకు సెలవిస్తున్నటువంటి విషయం ఏమిటంటే, యేసు ప్రభువు మన గురించి చింతిస్తున్నాడు, మన విషయమే ఆయన బాధ విచారణ కలిగి ఉన్నాడు. అందుకని మన చింత యావత్తు ఆయనకి ఇచ్చేయమని చెప్తున్నాడు. ఎందుకంటే ఆధ్యాత్మికమైన జీవితంలో మనము చింతించటం అనేది దేవునికి ఇష్టమైన ప్రక్రియ కాదు. యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో కూడా ఆయన చెప్పాడు, ఎవడైనాను చింతించిన ఎడల వాడు మూరెడు ఎక్కువ చేసుకోలేడు. రేపటి గురించి మీరు చింతించకుడి. నీ యొక్క విచారణకు, నీ యొక్క చింతకు కారణమైన ఏ సమస్య అయినా కూడా, అది ఎలాంటిదైనా కూడా ప్రభువు పరిష్కరించగలడు. సమస్య నీ దగ్గర ఉన్నంత వరకు నీకు చింతే, నీకు విచారణే, నీకు బాధే. కానీ ఎప్పుడైతే సమస్య నిన్ను వదిలి వెళ్ళిపోతుందో అప్పుడు నీ ఆధ్యాత్మికమైన జీవితం అందంగా ఉంటుంది. దేవుడు ఒక అందమైన జీవితాన్ని మనకిచ్చాడు. ఒక ఆధ్యాత్మికమైన జీవితం ఒక అందమైన జీవితం. ఈ ఆధ్యాత్మికమైన జీవితంలో భయాలు ఉండకూడదు, దిగులు ఉండకూడదు, విచారణలు ఉండకూడదు, చింతలు ఉండకూడదు. ఈ ఆధ్యాత్మికమైన జీవితంలో ఆనందము, సంతోషం ఉండాలి. అది కూడా ప్రభువుతో ఉండాలి. అలా ఉండకుండా చేసే సమస్యలు ఏవైనా కూడా నీ దగ్గర ఉంటే ప్రభుకి ఇచ్చేయమంటున్నాడు, ప్రభు పాదాల దగ్గర పెట్టేయమంటున్నాడు, అది నీ దగ్గర ఉంచుకోవద్దు అంటున్నాడు. అలా నీవు నీ సమస్యను బట్టి చింతిస్తూ ఉన్నంత వరకు కూడా నీలో ఆధ్యాత్మికమైన ఎదుగుదల ఉండదు, ఆధ్యాత్మికమైన ఆనందం కూడా ఉండదు. కాబట్టి ఈ రోజున శుభవార్త ఏమిటనగా, నీ చింత యావత్తు కూడా ప్రభు మీద వెయ్యాలి. ఆమేన్.